నవరత్నాలు పేదలకు ఇళ్లు కార్యక్రమంలో భాగంగా ఒంగోలు అర్బన్ పరిధిలోని నిరుపేదలకు నివేశన స్థలాలు పంపిణీ చేసేందుకు C M Y S Jaganmohan Reddy N Agraharam సమీపంలో ఏర్పాటు చేసిన హెలిప్యాడ్కు చేరుకున్నారు. హెలిప్యాడ్కు వచ్చిన ముఖ్యమంత్రికి ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర మంత్రులు Merugu Nagarjuna, Adimulapu Suresh, I G Paulraj, collector Dinesh Kumar, Z P chairperson Buchepalli Venkayamma, regional coordinator Chevireddy Bhaskar Reddy, M L A Karanam Balaramakrishnamurthy, Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు జంకా వెంకటరెడ్డి, వైసీపీ యువనేత బాలినేని ప్రణీత్ రెడ్డి, ఎమ్మెల్యేలు కుందూరు నాగార్జునరెడ్డి, అన్నా రాంబాబు బొకేలు అందజేసి స్వాగతం పలికారు. అనంతరం హెలిప్యాడ్ నుండి వాహనంలో పైలాన్ ఆవిష్కరణకు వెడుతున్న సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దారి పొడవునా మహిళలు జేజేలు పలికారు. అనంతరం పైలాన్ను సీఎం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మహిళలు భరోసా పత్రాలను చేతపట్టుకుని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ఆధారం లేని మాకు ఆధారం చూపారని, మళ్లీ మళ్లీ మీరే ఒంగోలు ఎమ్మెల్యే అవుతారని మహిళలు ఆకాంక్షించారు.
వెనకటి నుంచి సిస్టమ్. సురేష్ గారు నమస్కారం.
ఆ, చాలా హ్యాపీ, సంతోషము. మాకు ఆధారం లేదు, ఆధారం చూపించినందుకు చాలా ధన్యవాదాలు అన్న మీకు.
నీకు అన్ని నీట్గా అవుతాయి. ఇక్కడ మంచినీళ్ళు అన్ని.
ఆ అమ్మఒడి డబ్బులు వేస్తున్నారు, పింఛను రావాల్సిన వాలంటీర్లు కూడా ఇంటికి వచ్చి మమ్మల్ని లే లేపెల్లా ఇస్తున్నారు మాకు. చాలా ధన్యవాదాలు అన్న. తిరిగి మళ్ళీ మీరే రావాలని కోరుకుంటున్నాం మేము. మీరే వస్తున్నారు.